హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చూస్తున్నారా నా ఛానల్, వింటున్నారా నా పాటలు? ఈరోజైతే ఆంజనేయ స్వామి వారి అద్భుతమైన భజన పాటతో మీ ముందుకు వచ్చాను. ధైర్యశాలి ఆంజనేయ భక్తి పాట విన్నారంటే ప్రతి పనుల్లో విజయం ఇంకా మీదే అండి. అలాగే ఈ పాట ఏంటి అంటే సినిమా పాట మాదిరి ప్రతి ఒక్కరు కూడా ఈజీగా నేర్చుకునే విధంగా అద్భుతమైన గానంతో, ఈజీ లిరిక్స్తో, తెలుగు లిరిక్స్తో ఉంటుందండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి పాట వినేసేయండి. నా పాట కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్, జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఒక చిన్న లైక్ ఇచ్చేసి మరో పది మందికి షేర్ చేయండి. ఇంకా అద్భుతమైన పాట ఏంటో వినేద్దామా? Thank you. ఓ బంగారు అంజన్న భక్తుల పూజలు చక్కని దేవుడ వంజన్న, మా చక్కని దేవుడ వంజన్న. ఓ బంగారు అంజన్న భక్తుల పూజలు చక్కని దేవుడ వంజన్న, మా చక్కని దేవుడ వంజన్న. నీకు పొద్దుమాపు పూజలు పొద్దుగుకి భజనలు చక్కని మొక్కులు వంజన్న, నీకు చక్కని మొక్కులు వంజన్న. నీకు పొద్దుమాపు పూజలు పొద్దుగుకి భజనలు చక్కని మొక్కులు వంజన్న, నీకు చక్కని మొక్కులు అంజన్న. ఆ కొండరాళ్ళ మీద వెలసిన కొండంత దేవుడవు, ఆ బండరాళ్ళ మీద వెలసిన బలమైన దేవుడవు. ఆ కొండరాళ్ళ మీద వెలసిన కొండంత దేవుడవు, ఆ బండరాళ్ళ మీద వెలసిన బలమైన దేవుడవు. ఓ బంగారు అంజన్న భక్తుల పూజలు చక్కని దేవుడ వంజన్న, మా చక్కని దేవుడ వంజన్న. నీకు పొద్దుమాపు పూజలు పొద్దుగుకి భజనలు చక్కని మొక్కులు అంజన్న, నీకు చక్కని మొక్కులు అంజన్న. ఆ వాగుల్ల వంకల్ల చెట్లల్ల గుట్టల్ల నీ నామ స్మరణం అంజన్న, ఆహ నీ నామ స్మరణం అంజన్న. ఆ వాగుల్ల వంకల్ల చెట్లల్ల గుట్టల్ల నీ నామ స్మరణం అంజన్న, ఆహ నీ నామ స్మరణం అంజన్న. ఈ శ్రావణ మాసం చక్కని పూజలు కోటొక్క మొక్కులు అంజన్న, నీకు నూటొక్క పూజలు అంజన్న. ఈ శ్రావణ మాసం చక్కని పూజలు కోటొక్క మొక్కులు అంజన్న, నీకు నూటొక్క పూజలు అంజన్న. స్వామి నిన్నే నమ్మినాము, నీ దరికి చేరినాము, నీదు మాలలు వేసేము, నిండు మనసుతో కొలచేము. స్వామి నిన్నే నమ్మినాము, నీ దరికి చేరినాము, నీదు మాలలు వేసేము, నిండు మనసుతో కొలచేము. ఓ బంగారు అంజన్న భక్తుల పూజలు చక్కని దేవుడ వంజన్న, మా చక్కని దేవుడ వంజన్న. నీకు పొద్దుమాపు పూజలు పొద్దుగుకి భజనలు చక్కని మొక్కులు అంజన్న, నీకు చక్కని మొక్కులు అంజన్న. అంజన్న.
ఆ కోటి మాయల కొండగట్టులో కొండంత దేవుడవంజన్న, నీకు కొండంత పండగ మాయన్న. ఆ కోటి మాయల కొండగట్టులో కొండంత దేవుడవంజన్న, నీకు కొండంత పండగ మాయన్న. ఏ కురివి దయాలున్న కొండ దయాలున్న తోకతోటి జుట్టేవు వంజన్న, నువ్వు ఊరి పెట్టి చంపేవు వంజన్న. ఏ కురివి దయాలున్న కొండ దయాలున్న తోకతోటి జుట్టేవు వంజన్న, నువ్వు ఊరి పెట్టి చంపేవు వంజన్న. ఏ మొండి దయ్యమైనా ఏ బండ దయ్యమైనా నీ పేరు వింటే చాలు అవి ఊరు విడచి ఊరుకు. ఏ మొండి దయ్యమైనా ఏ బండ దయ్యమైనా నీ పేరు వింటే చాలు అవి ఊరు విడచి ఊరుకు. ఓ బంగారు అంజన్న భక్తుల పూజలు చక్కని దేవుడ వంజన్న, మా చక్కని దేవుడ వంజన్న. నీకు పొద్దు మాపు పూజలు పొద్దుగుకి భజనలు చక్కని మొక్కులు వంజన్న, నీకు చక్కని మొక్కులు వంజన్న. ఆ కొండరాళ్ళ మీద వెలసిన కొండంత దేవుడవు, ఆ బండరాళ్ళ మీద వెలసిన బలమైన దేవుడవు. ఓ బంగారు అంజన్న భక్తుల పూజలు చక్కని దేవుడవంజన్న, మా చక్కని దేవుడవంజన్న, మా చక్కని దేవుడవంజన్న, మా చక్కని దేవుడవంజన్న.